యాభై రెండవ శ్లోకము. సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రదా సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి. ఈ శ్లోకంలోని మొదటి నామము సర్వశక్తిమయీ. ఇది నూట తొంభై తొమ్మిదవ నామము. ఇది ఆరు అక్షరాల నామము. ఈ నామంతో నమస్కరించేటప్పుడు సర్వశక్తిమయ్యై నమః అని నమస్కరించాలి. సర్వశక్తిమయీ అంటే సర్వశక్తి స్వరూపిణి. ఒక్కొక్క శక్తి ఒక్కొక్క దేవతాపరంగా ఉంటుంది. కానీ అమ్మవారు సర్వదేవతా స్వరూపిణి కాబట్టి సర్వశక్తి స్వరూపిణి కూడా అవుతుంది. సూర్యునిలోని ప్రకాశ శక్తి, చంద్రునిలోని ఆహ్లాదకర శక్తి, అగ్నిలోని దహన శక్తి, ఇలా అన్నిటిలోని అన్ని శక్తులను మూలశక్తి అమ్మవారు. సర్వశక్తులు తన మయముగా గలది. అంటే అమ్మవారే ఏ శక్తిగా వ్యక్తమవ్వాలంటే ఆ శక్తిగా వ్యక్తమవుతుంది. వివిధ పేర్లతో ఉండే శక్తులు వివిధ రకాల కుండల్లాంటివైతే అమ్మవారు ఆ కుండలన్నింటిలోనూ ఉండే మట్టి లాంటిది. అందుకే ఆమె సర్వశక్తిమయి. వస్తువుకు ఏ పేరు పెడతామో అది అబద్ధము. ఆ వస్తువులో నిండి ఉండేదే నిజము. రకరకాల కుండలకు రకరకాల పేర్లు పెట్టవచ్చు, కానీ ఈ పేర్లన్నీ అబద్ధమే. ఆ రకరకాల కుండల నిండా ఉన్న మట్టి మాత్రమే నిజము. అలాగే అన్ని శక్తులకు మూలమైనది అమ్మవారన్నదే నిజము. సర్వశక్తి స్వరూపిణి అని ఈ నామానికి అర్థము. తర్వాతి నామము సర్వమంగళ. ఇది రెండు వందల నామము. ఇది ఐదు అక్షరాల నామము. ఈ నామంతో నమస్కరించేటప్పుడు సర్వమంగళాయై నమః అని నమస్కరించాలి. సర్వమంగళ అంటే సర్వమంగళ స్వరూపిణి. మంగళ అంటే మంగళకరమైనది, శుభమైనది అని అర్థము. అమ్మవారు ఎక్కడ ఉంటే అక్కడ అంతా శుభమే. పెళ్ళై పారాని పాదాన్ని రుద్రభూమి శ్మశానంలో పెడితే అదంతా భద్రభూమిగా, సుభద్రభూమిగా, శుభప్రదమై సర్వసృష్టికి ఉన్ముఖమై విరాజిల్లి మంగళకరమైంది. అందుకే ఆ అమ్మవారికి ప్రణమిల్లుతూ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే అని చెప్పడము. అంతేకాదు, యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయోహ సంస్మరణాత్ సుసాం సర్వతో జయమంగళం అని విఘ్నేశ్వర పూజ ప్రారంభంలోనే చెబుతాం. అనగా నామరూపాల చేత ఏ దేవుడు శివుడో, ఏ దేవి సర్వమంగళయో ఆ ఇద్దరినీ స్మరణ సర్వత్రా సర్వలోక వాసులకు మంగళకరము అని అర్థము. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. సర్వమంగళ స్వరూపిణి, రెండవది సర్వకాల సర్వవస్థల యందు పవిత్రముగా ఉండునది, మూడు సర్వమునకు పవిత్రముగా మార్చునది అని ఈ నామానికి అర్థాలు. ఈ శ్లోకంలోని తర్వాతి నామము సద్గతి ప్రద.
ఇది అమ్మవారి రెండు వందల ఒకటవ నామము. ఇది ఐదు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు సద్గతి ప్రదాయై నమః అని చెప్పాలి. సత్ అంటే మంచి, గతి అంటే మార్గమును, ప్రదా ఇచ్చునది. సత్ అనే పదానికి ఉండటము మంచి, శుభమైన, మంచివారు, సరి అయిన, నిజమైన, అవసరమైన, నిలకడ లేదా స్థిరమైన, ఉన్నతమైన, గౌరవప్రదమైన, జ్ఞానవంతమైన మొదలైన అర్థాలు ఎన్నో ఉన్నాయి. అలాగే గతి అనే పదానికి గమనము, మార్గము, పద్ధతి, అవకాశము, కర్మఫలము, స్థితి, ప్రవేశము, నడవడిక లేదా ప్రవర్తన మొదలైన అర్థాలు ఉన్నాయి. పైన తెలిపిన అర్థాలను బట్టి సద్గతి ప్రదా అనే ఈ నామానికి చాలా అర్థాలు చెప్పవచ్చును. ఏది జరిగితే మనకు నచ్చడం కాకుండా మనకు మంచిదో దాన్ని శుభము అంటారు. అలాంటి శుభమైన మార్గాన్ని అమ్మవారు మనకు ఇచ్చునది అని, మంచిని ఇచ్చునది అని, మంచివారు అవలంబించిన మార్గాన్ని లేదా పద్ధతిని లేదా ప్రవర్తనని ఇచ్చునది అని విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. కార్యం నుండి కారణం వైపుకు మన దృష్టి దారి తీస్తే సత్యాన్వేషణ, తత్వాన్వేషణ సరిగా జరిగి సాధన ఫలవంతమై లక్ష్యాన్ని సానుకూలంగా పొందడం జరుగుతుంది. కార్యం ఎప్పుడూ స్థూలమే, కారణం సూక్ష్మము. పంచభూతాల్లో అన్నిటికన్నా స్థూలమైనది పృథివీ, భూమి. అన్నిటికన్నా సూక్ష్మమైంది ఆకాశము. స్థూలమైన పదార్థమైన కార్యం నుండి సూక్ష్మ సూక్ష్మతమమైన కారణం వైపుకు దారితీసే దృక్పథాన్ని ఇచ్చినది అని ఇంకో అర్థము. పంచభూతాల్లో పృథివీ, ఆపస్సు, తేజస్సు, వాయువులు లక్షణాలు ఉంటాయి. కానీ తాను అనే ప్రజ్ఞ ఉండదు. ఆకాశానికి మాత్రమే ఈ ప్రజ్ఞ ఉంటుంది. అందుకే మన జీవ మన జీవన వ్యాపార నిర్వహణకు మూల కారణము మన హృదయ ద దహరాకాశంలోని ప్రజ్ఞ యొక్క స్పందన గాని ఇతరములేవి కావు. ఆ స్పందన ఆగిపోతే మిగిలేది ఆక్రందనే. ఆకాశం కదిలితే గాలి, కదలకపోతే ఆకాశమే. ఆ గాలి తర్వాత అగ్ని, జలము, పృథివీ, ఇలా స్థూల స్థితుల క్రమంలో సృష్టి జరుగుతుంది. ఇటువంటి ఆకాశమునందలి ప్రజ్ఞయందు అంటే మనలను మనయందు అనగా తాను అను ప్రజ్ఞయందు ఉంచు ఉంచునది అని ఇంకో అర్థము. ధ్యానంలో ధ్యేయమైన ఈ చివరి స్థితిని ఉన్నత స్థితి లేదా ఉత్తమ స్థితి అంటారు. ఈ మార్గాన్ని ఊర్ధ్వ మార్గము అంటారు. ఈ ఊర్ధ్వ మార్గాన్ని ఉన్నత లేదా ఉత్తమ మార్గం అంటారు. ఈ ఉన్నత ఉత్తమ మార్గాన్ని సద్గతి అంటారు. ఈ సద్గతిని ఇచ్చునది అని ఇంకో అర్థము. సత్కు సంబంధించినదే సత్యం కాబట్టి సత్యలోకాన్ని అంటే బ్రహ్మలోకాన్ని, బ్రహ్మ పదాన్ని ఇచ్చునది అని ఇంకో అర్థము.
ఇహలోకాలకు సంబంధించిన ఆయురారోగ్య ఐశ్వర్య యోగక్షేమ భోగాదులను అంటే వేరొక దానితో పోల్చుటకు ఇచ్చినది. మరియు ఇవి కాక వేరొక దానితో పోల్చుటకు అవకాశం లేని నిరపేక్షకములైన పరలోక సంబంధమైన మోక్షానందాన్ని కూడా ప్రసాదించునది అని ఇంకో అర్థం. వేదాంత పరిభాషలో గతులను మూడు రకాలుగా చెబుతారు. అవి ఒకటి పరామార్గము, రెండు అర్చిర్మార్గము, మూడు ధూమ మార్గము. తూరీయాతీతమైన మోక్ష మార్గాన్ని పరామార్గము అంటారు. భక్తులు ఉపాసకులు పోవు మార్గాన్ని అర్చిర్మార్గము అంటారు. ఇష్టాపూర్ ఇష్టాపూర్తాది కర్మలను అనుసరించి పొందే మార్గాన్ని ధూమ మార్గము అంటారు. ఈ మూడు రకాల మార్గాలను ఇచ్చినది అని ఇంకొక అర్థము. వాసయోగ్యమైన ఉత్తమ లోకమునందు ఉత్తమ జన్మను ఉత్తమ సంస్కారమును ఇచ్చినది అని వేరొక అర్థము. కుండలిని యోగ సాధనలో కుండలినీ శక్తిని సుషుమ్నా మార్గం ద్వారా ఊర్ధ్వగతిని పట్టించి సాధకునికి ముక్తి ఇచ్చినది అని మరో అర్థము. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. ఒకటి, సంసార చక్రంలో బుర్ర ఇరుక్కోకుండా అనుసరించగల శుభమైన, సరి అయిన, అవసరమైన, ఉన్నతమైన, ఉత్తమమైన మార్గమును ఇచ్చినది. రెండు, మంచివారు అనుసరించు మార్గమును లేదా పద్ధతిని, నడవడికని లేదా ప్రవర్తన ఇచ్చినది. మూడు, బ్రహ్మలోక ప్రాప్తిని ఇచ్చినది. నాలుగు, సాపేక్షకమైన ధూమ అర్చిర్ మార్గాలను నిరపేక్షకమైన పరామార్గమును ఇచ్చినది. ఐదు, ఇహలోక సంబంధమైన పరలోక సంబంధమైన సుస్థితులను ఇచ్చినది. ఆరు, తాను అను ప్రజ్ఞలో ఉండు స్థితిని ఇచ్చినది. ఏడు, స్థూలము నుండి సూక్ష్మమునకు మళ్లించు దృష్టి మార్గమును ఇచ్చినది. ఎనిమిది, కుండలినీ శక్తిని సుషుమ్నా మార్గంలో ఊర్ధ్వగతిని పట్టించి సాధకునికి ముక్తిని ఇచ్చినది. తొమ్మిది, అర్థము చేసుకొనుటలో సరి అయిన దృక్పథాన్ని ఇచ్చినది. దుస్థితిలో ఉన్నవారు కానీ, నడవడిక ప్రవర్తన సరిగా లేనివారు కానీ, కాళ్లకు దెబ్బలు బెనుకుల వలన నడక సరిగా లేనివారు కానీ ఈ నామాన్ని సద్గతి ప్రదాయైన మహ అని సంపుటి చేసి జపిస్తే త్వరలోనే వారికి పరిష్కారం లభించి సత్ఫలితాన్ని పొందుతారు. తర్వాతి నామము సర్వేశ్వరి. ఇది రెండు వందల రెండవ నామము. నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సర్వేశ్వర్యై నమః అని చెప్పాలి. సర్వ అంటే జగత్తు లేదా విశ్వమునంత అంతకు, ఈశ్వరి ప్రభ్వి లేదా ప్రధానాధికారిణి. నామరూపాత్మకమైన సమస్త ప్రపంచాన్ని సృజించి, పోషించి, శాసించి చివరకు తనయందే లయించుకొనున్నది కాబట్టి అమ్మవారు సర్వమునకు ఈశ్వరి అవుతుంది.
సృష్టి స్థితి లయ కారకులైన బ్రహ్మ విష్ణు పరమేశ్వరులకు కూడా పై అధికారినిగా ఉండు పరబ్రహ్మ స్వరూపిణిగా కాబట్టి అమ్మవారే సర్వేశ్వరి. సమస్త విశ్వమునకు ప్రభ్వి లేదా అధికారిణి అని ఈ నామానికి అర్థము. తర్వాతి నామము సర్వమయీ. ఇది అమ్మవారి రెండు వందల మూడవ నామము. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సర్వమయ్యై నమః అని చెప్పాలి. సర్వ అంటే సర్వమునందు అనగా విశ్వమంతటా, మయి అంటే నిండి ఉన్నది. ఈ ఈశా విశ్వమిదం సర్వం అని ఈశావాసో వాస్యోపనిషత్తు చెబుతుంది. అంటే అంతటా ఈశుడే లేదా ఈశ్వరుడే నిండి ఉన్నాడు. సర్వమునందు ఈశ్వరుడు నిండి ఉన్నాడు లేదా సర్వమునందు ఈశ్వరి నిండి ఉన్నది. ఈ రెండు వాక్యాలకు తేడా ఏమిటి? తేడా లేకుండా ఉండటమే అని సమాధానం చెప్పుకోవలసి ఉంటుంది. మనలో కుడి చేయి ఎవరిది, ఎడమ చేయి ఎవరిది అని ప్రశ్నలు వేసుకుంటే అవి రెండు వేరువేరు వ్యక్తులవి కావు, ఒకే వ్యక్తికి సంబంధించినవి అని తెలుస్తుంది కదా. ఈశ్వరి కలవాడు ఈశ్వరుడు, ఈశ్వరిలో నిండినవాడు ఈశ్వరుడు. అంతా ఆవిడే అయితే మరి ఆయన ఉన్నట్లా లేనట్లా? ఇలా అనేది అలా అంటుంటే వినేది ఎవరు? వారెవరి తాలూకు వారో తెలిసి చెప్పగలిగితే అసలు విషయం తెలుస్తుంది. అసలు విషయం తెలిస్తే ఆ ప్రశ్నకు అర్థం లేదని తెలుస్తుంది. ఒకళ్ళలో ఒకళ్ళు ఉండగలగడము వాళ్ళకే చేతనైంది అని తెలుసుకోవాలి. మనం మన గృహాలకు యజమానులము అన అవవచ్చునేమో గాని ఈశులము అంటే they Lord's కాలేము. గృహాన్ గృహం తాలూకు కిటికీలు, ద్వారబంధాలు, గోడలు అన్నిటి నిండా మనమే నిండి ఉండగలిగితే అప్పుడు మనం గృహానికి ఈశులము అంటే లార్డ్స్ అవుతాము. పంచదార చిలుకకు పంచదార ఈశుడు అవుతుంది, మంచుగడ్డకు హెచ్టుఓ ఈశుడు అవుతాడు, అలా అన్నమాట. ప్రస్తుత నామం అయిన సర్వమయి అనే నామాన్ని కూడా అలాగే అర్థం చేసుకోవాలి. అమ్మవారే సర్వము అయినప్పుడు సర్వమునందు అమ్మవారు కాక ఇంకేముంటుంది అంటే అమ్మవారే ప్రపంచమంతటికి ఉపాదాన కారణమన్నమాట. సర్వం కలిద్వం బ్రహ్మ అన్న వాక్యానికి కూడా ఇదే అర్థము. సర్వమునందు నిండి ఉన్నది అని ఈ నామానికి అర్థము. ఈ శ్లోకంలోని చివరి నామము సర్వమంత్రస్వరూపిణి. ఇది అమ్మవారి యొక్క రెండు వందల నాలుగవ నామము. ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సర్వమంత్రస్వరూపిణ్యై నమః అని చెప్పాలి. సర్వ అంటే అన్ని, మంత్ర అంటే మంత్రములను, మంత్రములను స్వరూపిణి తన స్వరూపముగా గలది. మననాత్ త్రాయితే ఇతి మంత్రః అని మంత్రపదానికి నిర్వచనము మననము చేసిన కొలది రక్షించే దాన్ని మంత్రము అంటారని దీని అర్థము. నిరంతర శ్రవణ స్మరణ మననాల వలన ఉపాసకుని రక్షిస్తూ చివరకు ఉపాస్య దేవతా స్వరూపంగా మార్చగలిగే వర్ణ సంపుటాన్ని మంత్రము అనవచ్చును. షడంనాయ మంత్రాలు, రశ్మిమాలా మంత్రాలు, అష్టోత్తర శతనామ సహస్రనామాది మంత్రాలన్నిటి స్వరూపము అమ్మవారే. సాధారణంగా వేదాలలో ఉండే వాక్యాలను మంత్రాలంటారు. ఇవి రుక్కులు, సామలు, యజుస్సులు అని మూడు విధాలుగా ఉంటాయి. ఈ మూడు విధాల మంత్రాలు అమ్మవారి స్వరూపాలే. వాస్తవానికి వేదవాక్యాలే మంత్రాలు కానక్కర్లేదు. మంత్రాలలాగా ప్రభావం చూపే మామూలు అక్షరాలు, మాటలను కూడా మంత్రాలు అనవచ్చును. మీ మాటలు మంత్రంబులు మీ మెట్టిన ఏ మీ మె మీ మెట్టిన ఎడ ప్రయోగ అని మనుచరిత్ర. మామూలు మాటలైనా వేద మంత్రాలైనా మామూలు అక్షరాలతో రూపొందింపబడినవే కానీ మంత్రాలకు బీజాక్షరాలకు వేరే అక్షరాలుండవు. అన్ని రకాల అక్షరాలకు మూలమైన అక్షరాలను మాతృకా వర్ణాలు అంటారు. ఇవి సంస్కృతంలో ముప్పై రెండు ఉంటాయి. అమ్మవారు మాతృకా వర్ణ రూపిణి. అన్ని మాటలు అన్ని మంత్రాలు అక్షరాలతోనే రూపొందించబడాలి కాబట్టి, అన్ని అక్షరాలు మాతృకా వర్ణాలతోనే రూపొందింపబడతాయి కాబట్టి, ఆ మాతృకా వర్ణాలు అమ్మవారి స్వరూపమే కాబట్టి సర్వమంత్రాలు అమ్మవారి స్వరూపమే అవుతాయి. మనిషిలో ఎన్నో రకాల శక్తులున్నా ఆ శక్తులన్నిటికీ సంబంధించిన మనిషి ఒక్కడే. అంటే మనిషి ఒక్కడే, శక్తులు ఎన్నైనా ఉండవచ్చును. అలాగే అమ్మవారు ఒక్కతే, మంత్రాలు ఎన్నైనా ఉండవచ్చును. ఏ మంత్రమైనా అక్షరాలతోనే రూపొందింపబడుతుంది. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క ప్రత్యేకమైన ధ్వని, ఒక్కొక్క ప్రత్యేకమైన అర్థము ఉంటాయి. ధ్వని నాదాత్మకమైతే అర్థము జ్ఞానాత్మకము. అమ్మవారు నాదరూపిణి, జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి కూడా కాబట్టి సర్వమంత్రాలు అమ్మవారి స్వరూపమే అవుతాయి. సృష్టి ఇంకా ఏర్పడనప్పుడు అయ్యవారే ఉంటారు. అయ్యవారు ఉచ్చరిస్తే అమ్మవారు అనే సృష్టి ఏర్పడుతుంది. ఉచ్చరించే అయ్యవారిని సూచించే అక్షరము ఆ ఉచ్చరింపబడే అమ్మవారి. దీనిలో రెండు భాగాలుంటాయి. ఉచ్చారణ, ఉచ్చరింపబడేది అని రెండూ ఉంటే గాని అమ్మవారు ఏర్పడదు. ఇలా ఏర్పడే అమ్మవారిని సూచించే రెండు అక్షరాలే ఉ, మా. ఈ రెండు అక్షరాల్లో ఉ అంటే ఉచ్చారణ శక్తిని, మా అంటే వైఖరి ధ్వని ద్రవ్యాన్ని సూచిస్తాయి. అంటే అక్షరాన్ని ఉచ్చరించడానికి కావలసిన శక్తిని ఊ సూచిస్తే, ఉచ్చరించగా ఏర్పడే భౌతికమైన వైఖరి ధ్వనిని మా సూచిస్తుంది. అయ్యవారికి సంబంధించిన ఆ అక్షరము ప్రజ్ఞను సూచిస్తుంది. అయ్యవారు అమ్మవారు కలిస్తే సృష్టికి సంబంధించిన బీజం ఏర్పడుతుంది. అంటే ఈ భావనను అక్షర సంకేతపరంగా ఆ ఊ మాలు కలిస్తే ఓం ఏర్పడుతుంది అనే విధంగా అర్థం చేసుకోవాలి. ఈ ఓంకారనాదమే సృష్టికి మూల బీజము. స్వరపేటికల మధ్య నుండి నాదం బయటికి భౌతికంగా వ్యక్తమవ్వాలంటే వాటి మధ్య రాపిడి తప్పదు.
ఈ రాపిడి వల్ల పుట్టేదే అగ్నిబీజమైన రేఫము. దీన్నే ఋషభము అని కూడా అంటారు. ఈ రేపము సహకారం లేకపోతే నిశ్వాసాత్మకమైన వాక్కు బయటకి వ్యక్తం కాదు. మాతృకా వర్ణాల వివిధ రకాల కూర్పులతో అక్షరాలు ఏర్పడితే ఆ అక్షరాల అనుబంధంతో బీజాక్షరాలు ఏర్పడ్డాయి. ఈ మంత్ర వాంగ్మయములో శైవ వైష్ణవ వైషమ్యం ఉండదు. వీరిలో ఒకరిపై ఉండే పెచ్చు మీరిన దురభిమానము చచ్చుతనానికి మచ్చుతునక అవుతుంది తప్ప హెచ్చుతనానికి దారితీయదు. ఉచ్చరింపబడగా వచ్చిన అమ్మవారిలోంచే అన్ని అక్షరాలు, పదాలు, వాక్యాలు, మంత్రాలు వస్తాయి కాబట్టి అన్ని మంత్రములను తన స్వరూపముగా గలది అనే అర్థం ఈ నామానికి చెల్లుతుంది.